హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క 19వ తేదీ 4వ నెల 24వ వచనంలో ఆ దేవదేవుని కృపా బాహుళ్యము చొప్పున ఈ దినాన్ని కూడా ఆ ప్రభు మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును గాక. ఆయన కృపలో మనమందరము బలపడి ఆశీర్వదించబడదుము గాక. ఈ దినములో ప్రియులరా, ప్రేమ అనే చెట్టుకు ఫలించేది ఆ ఫలములు కోసుకొని ఫలించి వాటిని ప్రభువుకు సుగంధ ద్రవ్యములుగాను పరిమళ తైలముగాను ఆ ప్రభువుకు సమర్పించాలని మనం అనుదినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము ఈ దినము 6వ వచనంలో ప్రియులారా, ఈ దినము ఏ యొక్క ఫలాన్ని నువ్వు ఫలించాలో పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనం, 4వ వచనాన్ని చదువుతున్నానండి. ఏ ఫలాలు ఫలించాలో వీటన్నిటిని మనం ధ్యానం చేసుకున్నాం కదా, అయినా కూడా ఈ దినమేనండి. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డమ్మముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనసులో ఉంచుకున్నాడు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. హల్లెలూయా. ఇక్కడ ప్రియులారా, నిన్న మనము దుర్నీతి విషయమై సంతోషపడవద్దు అని చెప్పుకున్నాం. ప్రేమ దుర్నీతి విషయంలో సంతోషపడదు, కానీ ప్రేమ నీతి విషయంలో సంతోషపడుతుంది. సత్యమందు సంతోషించును. దుర్నీతి విషయంలో సంతోషపడక ప్రేమ సత్యమందు సంతోషించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పరలోకనాథుడు ప్రేమ అనగానే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అని మనం ముందే చెప్పుకున్నాం. కాబట్టి ఆ ప్రేమ నీ హృదయంలో మొలవాలి. ఆ ప్రేమ అనే చెట్టు నీ హృదయంలో మొలిచినప్పుడు ఆ చెట్టులో కొన్ని ఫలాలు వస్తాయి. ఆ ఫలములు సుగంధ ద్రవ్యములుగాను పరిమళ తైలముగాను ఆ ప్రభు దగ్గరకు నువ్వు తీసుకుని వెళ్ళి ఆయనకి అర్పించినప్పుడు ఆయన ఆగ్రానించి, ఆయన సంతోషించి, ఆయన ఆ దీవెనలతో నిన్ను నింపుతాడు, ఆయన కృపలతో నిన్ను నింపుతాడు, ఆయన ఆశీర్వాదములతో నిన్ను నింపుతాడు. ఆయన పరలోక సంబంధమైన పౌరసత్వాన్ని నీకు అనుగ్రహిస్తాడు, పరలోక రాజ్య భాగ్యాన్ని నీకు ఇస్తాడు. ఎప్పుడు నీవు ఆ ప్రేమ అనే చెట్టును ఫలించి ఈ సుగంధ ద్రవ్యాలు ప్రభువు అర్పించాలి కదా. ఇవి అర్పించకుండా ఏమండి, దేవునికి ఇవ్వవలసినవి దేవునికి ఇవ్వకుండా మనం దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు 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 అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఆయన బిడ్డలుగా మనం జీవించాలి కదా, ఆయన ఇష్టానుసారంగా మనం ఉండాలి కదా. చూడండి, సత్యమందు సంతోషించును. సత్యము అనగా ఎవరిక్కడ? I am the truth అన్నాడు దేవుడు. నేను సత్యాన్ని. రెండోది సత్యం అనే దట్టి కట్టుకొనుండి. ఆయన అంటాడు, నేను లోకానికి సత్యాన్ని అంటాడు. నేనే సత్యాన్ని, సత్యమనే గట్టి కట్టుకోండి, సత్యమందు నిలకడగా నిలిచి ఉండుడి అంటాడు. ఈ వచనాలన్నీ నేను ఇప్పుడు చూపించడం లేదు, కానీ ప్రియులారా, ఈ సత్యాన్ని అనగా యేసుక్రీస్తు ప్రభువే. ఈ సత్యము అనే ఈ ప్రభు మార్గంలో మనము ఆ సత్యమందు సంతోషించాలి, అనగా దేవునిలో సంతోషించాలి. ఏమండి, దేవునిలో సంతోషించాలి, ప్రభువులో ఆనందించాలి. ఆ దేవదేవుని కృపాతిశయమును బట్టి మనం ఆనందించాలి. ప్రభువులో ఎన్ని కష్టాలు వచ్చినా ప్రియులారా, దేవుని సేవలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఏమండి, వాటి యందు సంతోషించాలే కానీ ఏనాడు కూడా దుఃఖపడకూడదు. అనగా ఆనందంతోనూ సంతోషంతోనూ దేవుని సేవ కొనసాగించాలి. ఏనాడు దిగులు పడకూడదు. విశ్వాస విషయంలో నువ్వు నడిచేటప్పుడు ఎల్లవేళలా సంతోషంగా, సమాధానంగా, ఆనందంగా నువ్వు ప్రయాణం చేయాలి. నీ జీవితమంతయు ఆయనలోనే మనం బలపడి ఉండాలి. ఆయన కృపనే మనం పొంది ఉండాలి. ప్రియులారా, దేవుని యందే సంతోషించాలి, దేవుని యందే ఆనందించాలి. ఆనందించుడి, మరలా చెప్పేది ఆనందించుడి, ఆనందించుడి, మరలా చెప్పేది ఆనందించుడి అంటాడు అపోస్తలుడైన పౌలు గారు సంఘాన్ని. అనగా దేవుని యందు ఆనందించాలి, సత్యమందు సంతోషించాలి. దేవుడు మనకిచ్చే అద్భుతమైన వరాలు ఏంటంటే సంతోషము, సమాధానము, ఆశీర్వాదము. ఏమండి, ఇవన్నీ ప్రభు ఇచ్చే కదా. దేవుడు ఇచ్చే ఈ ఆశీర్వాదాలన్నీ మనం పొందాలంటే మనము దుర్నీతి విషయంలో సంతోషపడక సత్యమందు సంతోషించాలి. దుర్నీతి విషయంలో ఏనాడు కూడా సంతోషపడకూడదు ప్రియులారా. సత్యమందు ఆనందించాలి. ఈ సత్యమందు ఆనందించేటప్పుడు ఇక్కడ ఒక మాట కాసేపు ఆగి ధ్యానం చేద్దామా? ఈ సత్యమందు ఆనందము అంటే అర్థం ఏంటంటే, దేవుని యొక్క సేవలో, దేవుని కృపలో, దేవునిలో నువ్వు ఆనందించాలంటే కొంత దుఃఖం, కొన్ని కొన్ని శోధనలు తప్పక వస్తాయి శారీరకంగా. ఏమండి, శారీరకంగా కొన్ని కష్టాలు వస్తాయి. యోబు గారిని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యోబు గారు సత్యమందు సంతోషపడుతూ ఉంటే సత్యాన్నే గట్టిగా కట్టుకొని ఆ సత్యమందే నిలకడగా ఉండి ఆ సత్యములోనే నిలబడి నీతివంతుడుగా ఆ దేశమంతట్లో పేరుని కలిగితే ఆయనకు సాతానుగాడు ఏం చేశాడంటే శోధన కలుగు చేశాడు. కారణం ఏంటి? ఆయన సత్యమందు ఉన్నాడు. ఆయన సత్యాన్ని టెస్ట్ చేస్తున్నారు. ఈ నిలబడతాడా లేదా? ఈ ఆస్తి ఉన్నంత వరకైనా, ఈ పేరు ఉన్నంత వరకైనా, ఈ కుమారులు కుమార్తెలు ఉన్నంత వరకైనా, ఈ దాసాదాసీలు ఉన్నంత వరకైనా, ఇవన్నీ పోయినా కూడా సత్యమందు నిలకడగా నిలబడతాడా లేదా అని ఒక టెస్టు, ఇక్కడ టెస్ట్ జరుగుతూ ఉంది. అయితే ఆ సంగతి యోబు గారికి తెలియదు. ఆయన ఏమంటున్నాడు? దేవుడిచ్చాను, దేవుడు తీసుకొని అంటున్నాడు. దేవుడి నామానికే స్తోత్రం కలుగును కాక అంటున్నాడు. ఆయన ఎప్పుడు కూడా దుఃఖపడలే. చివరికి శరీరం కూడా అనారోగ్య పాలు చేసాడు సాతాను. శరీరం అంతా పుండ్లు, రక్తము, చీము. చివరికి భార్య కూడా దగ్గరికి రావట్లేదు.
ఆ పరిస్థితుల్లో కూడా ఆయన సత్యమందే నిలబడి ఉన్నాడు. ఆ సత్యంలోనే, ఆ దుఃఖంలో ఆనందిస్తున్నాడు. ప్రియులారా, క్రైస్తవ జీవితం ఏంటంటే దుఃఖంలోనే ఆనందం కనపడాలి. నీకు శోధనలు వస్తాయి కాదనిలే, నీకు వ్యాధి వస్తుంది కాదనిలే, నీకు ఆర్థిక ఇబ్బందులు వస్తాయి కాదనిలా, నీకు ఎన్నో కష్టాల బాధలు వస్తాయి కాదనిలే, వాటిలోనే నువ్వు సంతోషపడాలి. నువ్వు సత్యమందు నిలకడగా ఉంటే నువ్వు వాటి ఏంది సంతోషపడతావు, వాటి ఏంది ఆనందిస్తావు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపలో దుర్నీతి విషయమందు సంతోషపడక సత్యమందు సంతోషపడాలి. ఆ దేవుని కృపలో మనము సత్యమందు సంతోషపడుతూ అలాంటి గిఫ్ట్ దేవుడి దగ్గర మనం సంపాదించాలి. ఈ ప్రేమ అనే చెట్టుకు ఫలించడి ఫలము, ఈ ప్రేమ ఫలం ఏంటనగా సత్యమందు సంతోషపడ్డాం, సత్యమందు నిలకడగా ఉండడం, సత్యమందు ఆనందించడం, సత్యమనే దట్టిని మన నడుము కట్టుకోవడం. ఆ సత్యములు, ఆ సత్యవంతుడైన యేసయ్యను మనం అనుసరిస్తూ ఆయనలో ఆనందించడం, ఇది ఈ ఫలింపు అవసరం. ఈ ఫలం ప్రభువుకు మనము సుగంధ ద్రవ్యముగాను పరిమళ తైలముగాను ఆ దేవుని కానీ మనం అర్పించదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ప్రియులారా, సంతోషించుడి, మరలా చెప్పేది సంతోషించుడి, ఆనందించుడి, మరలా చెప్పేది ఆనందించుడి. అయ్యా నాకు బాధలు ఉన్నాయి, అయ్యా నాకు వ్యాధి ఉంది, నేను ఎట్లా సంతోషించాలి? నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో సంతోషించు దేవుళ్ళు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ఆనందించు దేవుళ్ళు. అలాంటి ఆనందం, అలాంటి కృప, అలాంటి ప్రేమ నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. ఈ బిడ్డలందరూ, వాక్యం వింటున్న బిడ్డలందరూ సత్యమందు సంతోషించే కృప దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములు మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.